బిఆర్ఎస్ లీగల్ సెల్ క్రిశాంక్ పాయింట్స్ తనని వేశ్యగా చూశారని ఇంగ్లాండ్ మిస్ ఇండియా మీడియాలలో తెలిపింది. పలు పత్రికలలో ఈ కథనాలు ప్రచురమయ్యాయి. ఈ కథనాలపై విచారణ జరపాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, తెలంగాణ ప్రభుత్వం పరువు పోతుందన్న ఉద్దేశంతో నేను సోషల్ మీడియాలో పోస్టు చేయడం జరిగింది. మిస్ ఇంగ్లాండ్ కామెంట్స్ పై ప్రభుత్వం స్పందించలేదు, కానీ నేను పెట్టిన పోస్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి అక్రమ కేసులు పెట్టింది. కంప్లైంట్ చేసిన రాజేంద్రనగర్కి చెందిన ఫహీం ఖురేషి అనే వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. పోలీసుల విచారణకు సహకరిస్తానని క్రిశాంక్ తెలిపారు. డబల్ మర్డర్ కేసులో బిజీగా ఉన్న పోలీసులు ప్రభుత్వ పెద్దల ఒత్తిడితో నన్ను విచారణకు పిలిచారు.
తెలంగాణ రాష్ట్రంలో మిస్ వరల్డ్ పోటీలు అయినాయి, అందరికి తెలిసిందే. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం నెలంతా కూడా దాని మీదనే ఫోకస్ చేసింది. మిస్ ఇంగ్లాండ్ వాళ్ళ దేశంలో తను కాంపిటీషన్ గెలిచి మిస్ ఇంగ్లాండ్ ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఇక్కడున్న కొన్ని ప్రోగ్రామ్స్లో, కొన్ని ఈవెంట్స్లో తన మీద దురుసుగానో లేకపోతే అవమానపరుస్తూ లేకపోతే ఒక మహిళ అని కూడా చూడకుండా అసభ్యకరంగా కొందరు వ్యక్తులు తనతోని ప్రవర్తించిండ్రు అని వాళ్ళ దేశానికి వెళ్ళిన తర్వాత సన్, డైలీ మెయిల్, గార్డియన్ అనే ప్రపంచ స్థాయి మీడియా సంస్థలకు ఇంటర్వ్యూలు ఇచ్చింది. దాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని న్యూస్ పేపర్స్ కూడా రిపోర్ట్ చేసింది. సో తెలంగాణ ప్రభుత్వం ఏం చేయాలి? అంతర్జాతీయ పోటీలు అని అనుకున్నప్పుడు వందల మంది మహిళలు ఇక్కడికి వచ్చినప్పుడు, వాళ్ళ వాళ్ళ దేశాల్లో కాంపిటీషన్ గెలిచి ఇక్కడికి వచ్చినప్పుడు అతిథి దేవోభవ అని మనము భారతదేశంలో మన సంస్కృతి. సో మిస్ ఇంగ్లాండ్ ఇక్కడికి వచ్చినప్పుడు వారు కూడా అతిథి అని అన్నప్పుడు తను ఆ ఆరోపణలు వేసినప్పుడు వాటి మీద విచారణ చేపట్టాలి. మిస్ ఇంగ్లాండ్ని ఇప్పటి వరకు మీరు విచారించిర్రా? కనీసం ఏమన్నా నోటీస్ ఏమన్నా ఇచ్చిర్రా? ప్రశ్నలు అడిగిర్రా? లేదు. మరుసటి రోజే కేవలం సెలెక్టివ్గా కొన్ని విజువల్స్ ఏదో రిలీజ్ చేసారు. రిలీజ్ చేసి ఎదురుదాడి ఆమె మీద చేశారు. ఆమె ఒకవేళ నిజంగానే ఆమె చెప్పేది కూడా తప్పని అనుకుంటే ఎంబసీ ద్వారా మీరు లీగల్ నోటీసులు ఇవ్వండి. కానీ మీరు చేసింది ఏంటిది? కాంగ్రెస్ నాయకుడు రేవంత్ రెడ్డి గారి రైట్.